Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనం జొన్న రొట్టె చేసుకుందాం రండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు నీరు తీసుకొని కాస్త ఉప్పు వేసుకొని నీటిని మరిగించుకోవాలి. నీరు బాగా మరిగిన తర్వాత ఒక కప్పు జొన్న పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ పిండిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దాన్ని మెత్తగా మెదుపుతూ కలుపుకోవాలి. బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొడిపిండి తీసుకొని చల్లుకొని ఈ తయారు చేసుకున్న ముద్దని తీసుకొని చేతిని కాస్త మెదుపుకోవాలి. చేతిని కాస్త ఒత్తుకున్న తర్వాత అప్పుడు కోలతోని మెల్లిగా ఒత్తుకోవాలి. చాలా నెమ్మదిగా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా చుట్టూ తిప్పుకుంటూ చుట్టూ కూడా పలచగా వచ్చేలాగా నెమ్మదిగా చేసుకోవాలి. చూడ్డానికి నీట్గా కనిపించడానికి గుండ్రగా ఉన్నటువంటి ఒక మూతతో కట్ చేసుకోవాలి. తర్వాత బాగా వేడెక్కిన పెనం మీద రొట్టెని వేసుకొని నెమ్మదిగా కాల్చుకోవాలి. పొడిపిండితో చేసాం కాబట్టి ఆ పిండి కనిపిస్తుందని తడి క్లాత్తో కొంచెం పైన తుడవాలి. తుడిచి నెమ్మదిగా రెండు వైపులా తిప్పుకుంటూ చుట్టూరుగా తిప్పుకుంటూ నెమ్మదిగా కాల్చుకోవాలి. చూడండి, పూరిలాగా ఎంత బాగా పొంగాయో, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఇలాగే మిగతా రొట్టెలన్నింటిని కూడా బాగా రెండు వైపులా తిప్పుతూ కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నటువంటి రొట్టెల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూడండి ఎంత మెత్తగా ఉన్నాయో. ఈ జొన్న రొట్టెలని వెల్లుల్లి కారంతో తింటే సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి.